యా,
సార్, చిరంజీవి మనస్తాపం, చంద్రబాబు ఏం చేయబోతున్నారు?
ఇదే ఈ కోవలోదే అది కూడా. ఇప్పుడు చిరంజీవి అయితే నిశ్శబ్దంగా ఉన్నారు కదా, సో నిశ్శబ్దంగా ఉంటే ఆయన నిశ్శబ్దంగా ఉన్న కొద్దీ వీళ్ళు వెళ్ళి దాడి చేస్తుంటే ఏం తప్పు మాట మీ డిబేట్లో కదా ఎవరో అడుగుతున్నారు, బాలయ్య ఏం తప్పు చేశాడని చిరంజీవి గారే తొందరపడ్డారు అని.
అవును. అవును.
ఇక్కడ సంయమనము, మౌనం వహించడము, సహనంగా ఉండడము, లేకపోతే ఎందుకులే వివాదం పెద్దది కాకుండా చూద్దాం అనుకోవటమే ఆయన తప్పు అయిపోయినట్టు, ఆయన నేరం అయిపోయినట్టు ఆయన మీద దాడికి దిగడం, పదే పదే ఏదైతే అది మాట్లాడడం, అలాగే కులాల మధ్యలో లేదా సామాజికమైన భావనలను కొంచెం రగులు కొలిపే ప్రయత్నం చేయటం, ఇది మటుకు చాలా దారుణంగా ఉంది. తప్పకుండా ఇది నాకు తెలిసి చిరంజీవి లాంటి వ్యక్తి కాస్త అందరినీ కలుపుకుపోవాలి, పెద్దరికంగా ఉండాలని భావించే వ్యక్తి, ఆయనకి మనస్తాపం కలిగించిన విషయమే. I think he is hurt, he is hurt beyond expectations కంటే అయ్యారు. అయితే అది ఎందుకు బయట పెట్టలేదంటే చాలామంది చాలా బయట పెట్టరు. ఆచల్లని సముద్ర గర్భం అనేదో దాచిన బడబానలమెంతో అని దాశరథి పాట చాలా ప్రసిద్ధమైంది ఉంది కదా, ఆనలని ఆకాశంలో కానరాని భాస్కరులేందరని, ఆ చల్లని సముద్ర గర్భంలో బడబానలం ఉంటుంది.
సార్.
సో ఎందుకు ఇలా జరిగింది, దీన్ని ఎందుకు కామినేని కూడా ఆయనకు చాలా సన్నిహితుడు, మీకు తెలుసు కదా, ఆయన ఎందుకు మాట్లాడాడు, అసలు ఆయన ఈ ప్రస్తావన ఎందుకు తెచ్చారు?
అవును అవును, కామినేని సన్నిహితులు.
వీళ్ళైతే తెలుగుదేశం క్యాంప్ అయితే పూర్తిగా కామినేని మీదే నెట్టేస్తున్నారు, అసలు కామినేని ఎందుకు తెచ్చాడో తెలియదని. సో చిరంజీవి I think విదేశాల నుంచి వచ్చి ఓజీ చూసి ఇదంతా అయ్యారు. ఆయనను అర్థం చేసుకున్న మేరకు ఆయనతో నాకు కూడా వ్యక్తిగతమైన ఇది కూడా ఉంది, ఆయన బాధపడ్డారు. కానీ దాంతో ఏదో బయటపడిపోయి ఇప్పుడు దీని మీద ఆయన ముందుకైతే రారు, అంతవరకు చెప్పొచ్చు. చిరంజీవి మాట్లాడరు, చెప్పాల్సింది ఏదో చెప్పేశాను కదా, తెలుసుకో, ఏదో తెలుసుకునేవాడికి తెలుసుకున్నంత ఏదో సామెత చెప్తారు కదా మనకు, గుణవంతుడికో మాట, గుర్రానికో దెబ్బ, గుణస్థుడికో మాట అని, గుణస్థుడికో మాట గుర్రానికో దెబ్బ అని, దాంతో తెలుస్తుంది.
చెప్పేశానన్నారు.
నేను అంత పెద్ద సమాధానం ఇచ్చినా వాళ్ళకి అర్థం కాకుండా నా అభిమానులు కేసు పెడతానంటే కూడా అడ్డం పడి మరీ ఆపుతుంటే, మీరు చూశారు కదా శివశంకర్ వీళ్ళందరూ కూడా పెద్ద సమావేశం అని జరిపారు వివిధ స్థాయిల్లో.
అవును
ఆయన తమ్ముళ్ళని కూడా ఏమనలేదు, తమ్ముళ్ళు ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా అనలేదు. ఎందుకంటే వాళ్ళకుండే కంపల్షన్స్, వాళ్ళకుండే ఆలోచనలు, ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయిలే అని. Only thing is Chandrababu Naidu ఏదైనా చేస్తారా? ఎంతసేపటికి దీన్ని మాఫీ చేయడానికి, ఆపేయడానికి తప్ప జరిగిన దానికి ఒక మాట. మీరు అలవైకుంఠపురంలో చూస్తారే, after all these things don't I deserve a sorry అంటుంది Tabu.
అవును
Don't I deserve a sorry అన్న తర్వాత అతను ఒక సారీ చెప్తాడు. సో అలాంటి ఒక వ్యక్తీకరణ, ఒక ఎక్స్ప్రెషన్, విచారం లాంటిది వస్తే బాగుండొచ్చు. యా, ఆయన వాస్తవంగా వచ్చిన తర్వాత జరిగిన ఇంటరాక్షన్స్ ఇవి చూస్తుంటే కూడా ఓకే, తెలుగు మీడియాలో మనం కూడా బాగా మాట్లాడాం కదా, చాలామంది చూశారు.
సార్. అవును
సో ఇలాంటివి నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఇంకా స్పందిస్తున్నారు. ఇంతవరకు ఇది మంచి విషయమే అనే భావన చిరంజీవి వ్యక్తం చేసినట్టుగా కనిపిస్తుంది.
సార్. సార్, పరకామణిపై సిబిఐ, అమిత్ షాకు వైసీపీ ఎంపీ లేఖ.
ఎస్, వైసీపీ ఎంపీ గురుమూర్తి ఆయన లేఖ రాశారు సిబిఐకి, హోంశాఖ తిరుపతి ఎంపీ, అందులో చాలా ఎదురుగాల్లో కూడా గెలిచాడు కదా.
తిరుపతి ఎంపీ. అవును
తిరుపతి అంతా వీళ్ళుండి కిరణ్ రాయల్ దగ్గర నుంచి, భానుప్రకాష్ రెడ్డి దగ్గర నుంచి, ఇంకా వీళ్ళంతా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బ్యాచ్ జైలుకు వెళ్ళినా ఈయన మటుకు ఎంపీగా ఇలా ఉన్నారు.
అవును.
ఈయన లేఖ రాశారు, పరకామణిలో చోరీ జరిగింది, దీని మీద చాలా దుమారం రేగింది, ఆ వీడియోలన్నీ కూడా బయట పెట్టారు, ఇది చాలా కాలంగా జరుగుతూ ఉంది, దీని మీద సిబిఐతో దర్యాప్తు జరిపించడం చాలా సమంజసంగా ఉంటుంది, మీరు జరిపించండి, దీన్ని ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదని ఆయన లేఖ రాశారు. ఇంతకుముందు కూడా పరకామణి వివాదం వచ్చినప్పుడు కూడా అదే కోరిక భూమన కరుణాకర్ రెడ్డి కూడా అడిగారు, మీరెందుకు అడుగుతున్నారని కూడా ఆయన అన్నారు కదా. నన్ను అంటున్నారు, నాకేం సంబంధం, మీరు ఇన్ని రోజులు దాచిపెట్టింది మేము బయటికి తీసాము, వాళ్ళతో మీరెందుకు రాయించుకున్నారని వీళ్ళ ప్రశ్న. మీరు వాడికేమో దాని కింద మళ్ళీ హుండీలో వేసి బయటపడి వాటితో ఒప్పందం చేసుకొని మీరు కాపాడారని వీళ్ళు అంటుంటే, మీరు ఇంతకాలం వదిలిపెట్టిన వాడిని మేము పట్టుకొని అవన్నీ ఆస్తులు రాయించామని వాళ్ళు అంటున్నారు. అంటే దేవుడి సన్నిధిలో ఇంత వ్యవహారం జరిగితే దీని గురించి సిబిఐ ఎందుకు దర్యాప్తుకు రాదు అనేది వాళ్ళ ప్రశ్న. అంతకుముందు నెయ్యి విషయమే ఇంకా తేలలేదు. మీకు తెలుసు కదా, మొన్న సిబిఐ విచారణ చేపట్టిన తర్వాత కూడా సిబిఐతో సంబంధం లేని సిట్టు, అంతకుముందు ఉన్న సిట్టుకు సంబంధించిన వెంకట్రావు అనే అధికారిని ఎందుకు విచారణకు నియమించారని వైసీపీ వాళ్ళు సవాల్ చేశారు. సవాల్ చేస్తే హైకోర్టు నిజమే, వేరే వాళ్ళు ఉండకూడదు, సిబిఐ చేయాలి అంటే సుప్రీంకోర్టు తోసిపుచ్చింది ఆ పిటిషన్ను. ఓకే, సిబిఐ ఆధ్వర్యంలో జరిగిన తర్వాత ఎవరు నియమిస్తారు ఎవరు నియమించకూడదు అనేది వాళ్ళు చూసుకుంటారు, మీకు అభ్యంతరం ఏంటి అని చెప్పారు. మరి నెయ్యి అన్నది ఇంతవరకు తేలిందా లేదా ఒక విషయం అయితే, ఇన్ని రోజులు తిరుపతిలో ఒక్కొక్క విషయం మీద దుమారం రేగడం, అది గప్చిప్ అయిపోవటం, ఇది మామూలు అయిపోయింది. మరి ఇప్పుడు ఎంపీనే స్వయంగా హోంమంత్రిని అడిగారు కాబట్టి సనాతన ధర్మం, హైందవ ధర్మం, మొత్తం ప్రపంచంలో అతిపెద్ద హైందవ దేవస్థానం ఇవన్నీ చెప్పినప్పుడు ఈ అక్రమ శక్తులు, ఈ అక్రమార్కులు తిరుపతిలో తిష్ట వేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ యొక్క ఆ దుష్టకూటమి ఏంటి, ఎప్పటి నుంచో ఎలా కొనసాగుతుంది అన్న దాన్ని అయితే కొంచెం తేల్చాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడే స్వయంగా లేఖ రాశారు కాబట్టి, అందులో అక్కడ స్వయంగా అమిత్ షా గారే ఉన్నారు కాబట్టి ఏమైనా స్పందిస్తారేమో మనం చూడాలి. స్పందించకపోతే మటుకు సందేహించాలి. ఇక కొన్నిటికే స్పందిస్తాము, కొన్నిటికి స్పందించమని ఎలా అంటారు?
ఎందుకు స్పందించరు అసలు? మొన్న కూడా అంతే, కొన్ని విషయాల మీద హోంమంత్రికి లేఖలు రాశారు, కానీ వాటి మీద ఏం మాట్లాడరు. ఇప్పుడు రాహుల్ గాంధీని కాలుస్తామని ఒకరు అన్నాడండి, దీని మీద మీరు కాంగ్రెస్ లేఖ రాస్తే అలా అనకూడదని చెప్పాలి కదండి కనీసం.
అవును.
పార్టీగా కానీ ప్రభుత్వంగా కానీ ఏం చెప్పరు. కేరళలో మటుకు ఎల్డీఎఫ్ ప్రభుత్వం, సిపిఎం ముఖ్యమంత్రి విజయం వాళ్ళు మటుకు కేసు పెట్టారు అలా మాట్లాడిన ఆయన మీద. కేరళలో వాళ్లకు కాంగ్రెస్ రైవల్ అయినప్పటికీ వాళ్ళు కేసు పెట్టారు. కేంద్రం నుంచి స్పందన లేదంటే ప్రతిపక్ష నాయకుడిని కాల్ చేస్తాము అని ఒక కేంద్ర పాలక పార్టీ ప్రతినిధి అంటే దాని మీద ఎందుకు స్పందించరు? ఇది కూడా అటువంటిదే. హిందూ మతము, దేవుడు ఇవన్నీ మాట్లాడేవాళ్ళు దేవాలయంలో ఇటువంటివి జరుగుతున్నాయంటే వీటిని తేల్చాలి.
అందులోనూ గాంధీ ఫ్యామిలీ ఆల్రెడీ ఇందిరాగాంధీ అలాగైనా చనిపోయారు, రాజీవ్ గాంధీ అలా చనిపోయారు.
గాంధీ ఫ్యామిలీ కూడా కరెక్ట్, మీరు కరెక్ట్ నిజంగా అంటే అక్కడొక చోట చాలా వ్యక్తిగతంగా దేశ పౌరుడిగా బాధ కలుగుతుంది. ఇందిరాగాంధీని ఆమె నివాసంలో ఆ బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్ అనే గార్డులు కాల్చి చంపితే ఆమె అక్టోబర్ 31 రేపే కదా, వచ్చే నెల, ఆ రోజును భారతదేశం జరుపుకునేదండి.
అవును. అవును, వచ్చే నెల.
మోదీ వచ్చిన తర్వాత దాన్ని సర్దార్ పటేల్ దీనికి మార్చేసి ఇందిరాగాంధీని గురించి మహా అయితే ఒక ట్వీట్ పెడతాడు. సార్ ఏ పార్టీ అయితే ఏం సార్, ఒక దేశ ప్రధాని, ఇంత పెద్ద దేశానికి ఉన్న ఒక మహిళా ప్రధాని, బహుశా దేశంలో ప్రపంచంలో అతి కొద్ది మంది చాలా శక్తివంతులైన మహిళా నాయకురాల్లో ఒకరు.
అవును
రాజకీయాలు వేరండి. కాబట్టి రాహుల్ గాంధీ మీద అయినా నరేంద్ర మోదీ మీద అయినా మనం అలాగే స్పందించాలి. అలాగే ఫిర్యాదులు కూడా, ఆరోపణలు ఎవరి మీద వచ్చినా మనం అలాగే తీసుకోవాలి తప్ప ఉపేక్ష, అస్మదీయులు తస్మదీయులు, అస్మదీయులైతే ఓ అగ్గిబరాటాలాగా రేగిపోతాం, తస్మదీయులైతే పక్కకు తోసేస్తామంటే అది పరిపాలన, రాజనీతి కాదు అది. వాజ్పేయి అప్పుడు అనే రాజధర్మం చాలా ముఖ్యం, రాజకీయ ధర్మం కాదని. కాబట్టి రాజధర్మం ఎక్కడుందండి ఇంకా?
సార్.
ఇక్కడ సనాతన ధర్మము లేదు, రాజధర్మము లేదు.
సార్ సార్ 65 లక్షల ఓట్లు గల్లంతు, సుప్రీం ఏమంటుంది?